మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ నైన్ జీరో టూ త్రీ సెవెన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ ఇక్కడ నేను ఆడుకుంటాను చదువుకుంటాను నీకేం భయం లేదు నువ్వు హాయిగా ఉండొచ్చు ఇక్కడికి ఎవరూ రారు చింపు నా రూమ్ బాగుంది కదూ చింపు ఆగలాస్తోందా ఉండు ఇప్పుడే వస్తానే అంటియాలరీ ఆకలన్నా కదా రా తిండు రా ఇదిగో తినురేరే ఆగు ఆగు నాటుట మొ బాగ ఆకలేగా ఉన్నట్టున్నావే ఇదిగో తిను నీకే దీను చాలా చింటూ ఆ పేపర్ తీయ్లేదేమే చింటూ చింపు ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుంటే మనకి అన్ని చేయాలి చింపు ఇంకా వెళ్ళి ఆడుకుంటావా రా వెళ్దాం రా చింపు ఈ డ్రెస్ వేసుకుంటావా ఈ డ్రెస్ నీకే ¡Y para... చాలే చింపు చిన్ను వేడి వేడి మిల్క్ రెడీ స్కూల్ టైం అవుతుంది లేమ్మా లేమ్మా నా బుజ్జీ కదు నా బజ్జీ కదు

ఇంతలో నీ ఎవరు తాగేశారబ్బా మర్చిపోయి నువ్వే తాగేసి ఉంటావు నీకు తెలివితేటలు ఎక్కువ కదా నన్ను విసికించుకో బాబు ఈసారి ఖచ్చితంగా ఇస్తాను మళ్ళీ ఇస్తా ఇందాక పాలు పోసినట్టు గుర్తే ఏంటి మతి మరుపు అర్థమే చావట్లేదు చిన్ను లేమ్మా నువ్వు ఇప్పుడు పాలు తాగలేదని తెలిస్తే అమ్మగారు నన్ను పని నుంచి తీసేస్తారు లేతండ్రి ఇదేమ్మా జగ్గులోపాలు ఈ గ్లాస్ లో పోస్తే గ్లాసులోనే మాయమైపోతున్నాయంటా మర్చిపోయి మళ్ళీ నువ్వే తాగేసి ఉంటావు నేను తాగనా లేకపోతే గ్లాస్ తాగినా ఏంటి చూడు మమ్మీ పొద్దున్నే కాళీ గ్లాస్ తెచ్చి పాలు పాల్డామమ్మ కూడా చేస్తున్నాడు కాదమ్మా జగ్గుడు పాలు ఉన్నాయి చూడండి పెట్టి పాలు తీసుకురా పో ఓ అలాగే జగ్గుడు పాలు ఏంటి అబ్బాబా పాలు జగ్గుడు పాలు తీసుకొద్దామని అదేంటి బాబు అప్పుడే వచ్చేసారేంటి మీరు ఇంకా టిఫిన్ చేయడానికి పావుగా టైం ఉందిగా పొద్దున్నే పాలు కూడా ఇవ్వలేదు బాగా ఆకలేస్తుంది ముందు టిఫిన్ పెడతావా లేకపోతే మమ్మీకి చెప్పమంటావా పొద్దులే బాబు ఓడిం చేస్తాను రెండు సరిపోతాయా ఇంకా పెట్టు ఇంకానా ఇంకా పెట్టు చాలా ఆకలిగా ఉంది ఇంకానా చాలా ఇంకా పట్టుకురా ఇంకా పట్టుకురావాలా మమ్మీకి చెప్పాలా ఆ వదిలే బాబు తెస్తాను ఉండండి చింకు గకిల తిను ఉన్న క్లాస్ అయిတာ తిను బాబు ఆ మిడ్లీలు తినేసావు బాబు ఏ తినకోడరా తినచ్చు ఉండు దిష్టి పెడుతున్నాను మమ్మీతో చెప్తా వద్దు బాబు వద్దు అంత పడి మాత్రం చేయద్దు నా ఉద్యోగం ఓడిపోతుంది అయితే ఆడిపాట్రా ఇంకా ఆ అయిపోయాయి అయితే వేరే దేదైనా చేసి పట్టుకురా మమ్మీ వాళ్ళకి కావాలి కదా నీకే యాభై ఇడ్లీలు చాలలేదు ఇంట్లో వాళ్ళకి ఇంకెన్ని చేయాలో ఏంటి గుడుగుతున్నా ఏం లేదు బాబు పని గుర్తొచ్చి చాలా అమ్మయ్యా నమస్కారం అమ్మా నమస్తే అయ్యే రూళ్ళో అమ్మా లేరు అరే గుండు బాబు మంచి ఆకలిగా ఉంది త్వరగా టిఫిన్ పట్టరా కాసేపు ఆగాలి బాబు

కోతి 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 నేను కోత ఈ దేవుడు మళ్ళీ పడిపోయాడు ఉండండి అమ్మయ్యా లేచాడు కోతరా